MYTV సిద్దిపేటకు స్వాగతం. చారిత్రక సిద్దిపేటలోని ప్రశాంత్ నగర్లో కొలువై ఉన్న శ్రీ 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 మహామైసమ్మ దేవికి ఈరోజు పంచామృత అభిషేకాలు జరిగాయి. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని చూద్దాం.
విత్తేయం జామస్వం పురుషాణహం అశ్వపూర్వామృతమత్యామస్తినాథ ప్రబోధినీం ప్రియం దేవీమవప్పయే లక్ష్మీర్మే నశ్యతాం తాం కృణోమి. ఆదిత్యవర్ణే తపసో విజాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః.
శ్రీమాత్రే నమః. శ్రీ శ్రీ మహామైసమ్మ తల్లి దేవాలయము, ప్రశాంత్ నగర్, సిద్దిపేట. గత మూడు రోజులుగా అమ్మవారికి రోజుకో రకంగా నిత్య కైంకర్యాలు నిర్వహించబడుతున్నాయి. మొదటి రోజున అమ్మవారికి అఖండ దీపారాధన, స్వస్తి పుణ్యావాచనం, గణపతి పూజ, కలశ స్థాపన, అమ్మవారికి ప్రత్యేక అలంకారము నిర్వహించబడింది. ఈరోజు రెండో రోజు అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించబడినది. తర్వాత సాయంకాలము అమ్మవారికి గాజుల పూజ, సహస్ర దీపాలంకరణ కార్యక్రమం నిర్వహించబడినది. అలాగే ఈరోజు మూడో రోజు అయిపోయింది. నాలుగో రోజు కార్యక్రమం ఈరోజు శనివారం రోజున ఇప్పుడు అమ్మవారికి సుగంధ ద్రవ్యాలతో నూట ఎనిమిది రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలతో అమ్మవారికి పంచామృతాలతో అభిషేకము నిర్వహించబడినది. ఈ పంచామృతాల అభిషేకంతో పాటు సుగంధ ద్రవ్యాలతో పాటు అమ్మవారికి అభిషేకం చెంది ఈ యొక్క సుగంధ ద్రవ్యాలతో అమ్మవారికి చెడు పోవడానికి, ఈ వినాశనానికి కానీ, ఈ వైరస్ ఉన్న ఈ పరి ఈ ప్రపంచంలో వైరస్ పోవడానికి కూడా ఈ యొక్క అమ్మవారి చేసిన సుగంధ ద్రవ్యాలతో చేసిన అభిషేకం నీళ్ళు కూడా అందరూ వాళ్ళు ప్రోక్షణ చేసినా, వాళ్ళు స్నానం చేసినా కానీ వాళ్ళు కూడా పవిత్రమైపోతారు. ఆ రోగ నివారణ కూడా జరుగుతుంది. అలాగే ఈరోజు సాయంకాలం అమ్మవారికి గ్రామోత్సవం ఊరేగింపు కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఊరేగింపు అనంతరము రేపు ఉదయం అమ్మవారికి ఉదయం ప్రత్యేక అలంకారంలో అమ్మవారు ఉజ్జయిని మహాకాళి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తారు. పది గంటల నుంచి అమ్మవారికి పట్నాలు వేయుట, గావు పట్టుట, పోతురాజుల విన్యాస కార్యక్రమం, బోనాలు ఇవన్నీ కూడా రేపు కార్యక్రమాలు ఉన్నాయి. ఎంతో అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించబడుతున్న భక్తులందరూ కూడా ఇచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క కరుణా కటాక్షలు పొంది అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము.